హాయ్ అండి, నేను మీ భవ్యని. Welcome back to Attamma kitchens. ఎలాంటి ఓవెన్ లేకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా ప్లఫీగా స్పాంజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పక్కా కొలతలతోటి ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చెప్తాను. మరి ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోలకి వెళ్ళిపోదాం ఎలా తయారు చేసుకోవాలో. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ అనేది ఫ్రీడమ్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ని యాడ్ చేయండి. ఒక కప్పు పెరుగు, ఏదైతే కప్పుతో కొలత తీసుకున్నామో అన్నిటినీ ఆ విధంగా కొలత తీసుకోండి. అదే కప్పుతోటి పాలు యాడ్ చేయండి. అదే కప్పుతోటి షుగర్ని యాడ్ చేయండి. దీన్ని షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, ఇది షుగర్ ఇలానే వేసుకోవచ్చు డైరెక్ట్గా. ఈ విధంగా మొత్తంని కలపండి. ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా షుగర్ పెరుగుని కలపడానికి విస్కర్తో కానీ స్పూన్తో కానీ లేదంటే మిక్సీలో కూడా వేయొచ్చు. బాగా బీట్ చేసుకుంటే చాలా ప్లఫీగా సాఫ్ట్గా నురుగ్గా వస్తుంది. కలపడానికి కొద్దిగా కష్టంగా అనిపిస్తే మిక్సీలో వేయండి. నెక్స్ట్ ఏదైతే మనం కొలతలతోటి కప్పుతో తీసుకున్నాం కదండి, అదే కప్పుతోటి మైదం పిండి వేయండి. మనం అన్నిటినీ ఒక్కొక్క కప్పుతోటి కొలత తీసుకున్నాం కదా, ఇదే కప్పుతోటి మనం రెండు కప్పుల వరకు మైదం పిండిని యాడ్ చేసుకుందాం. ఇదే కొలతతో తీసుకోండి, మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మైదం పిండి బదులు గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చండి. ఈ మిశ్రమాన్ని ఎక్కడ ఉండలు లేకుండా ఒక పది నిమిషాల వరకు బాగా కలపండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేస్తున్నాను. అదే స్పూన్ తోటి బేకింగ్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. లేదంటే మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేదనుకుంటే బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చండి. కానీ బేకింగ్ సోడా వేసుకుంటే అది కరెక్ట్గా ఉబ్బదండి. బేకింగ్ పౌడర్ ఉంటేనే అది కేక్ అనేది
స్పాంజీగా ప్లఫీగా పర్ఫెక్ట్గా వస్తుంది. పిండిని మొత్తానికి కూడా మిక్స్ చేసుకోండి. మీకు కొద్దిగా పిండి కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా పాలని యాడ్ చేయండి, లేదా పిండి తక్కువైతే కొద్దిగా పిండిని వేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకుంటే మనకి కేక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కొద్దిసేపు రెండు నిమిషాలు పక్క పెట్టేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. ఒక రాతంటి గిన్నెలో ఇలా ఆయిల్ని అప్లై చేయండి. మరీ ఆయిల్ని ఎక్కువ చేయకండి, కొద్దిగా లైట్గా ఆయిల్ అనేది బ్రష్ తోటి అప్లై చేయండి. ఇప్పుడు ఈ గిన్నెలో మైదా పిండిని చల్లండి. ఇలా ఎందుకు చల్లుతున్నానంటే కేక్ అనేది బేక్ అయిన తర్వాత ఈజీగా రావడానికి ఈ విధంగా మొత్తం అప్లై చేసుకోవాలి. స్టీల్ గిన్నె మాత్రం అస్సలు వాడొద్దండి. ఇలాంటి రాతని గిన్నెల్లో వాడితే మనకి కేక్ మంచిగా వస్తుంది. అదే స్టీల్ గిన్నెలో వాడతారంటే కేక్ అనేది మాడిపోతుంది, అలా గిన్నె కూడా మాడిపోతుంది. మీ దగ్గర కేక్ది గిన్నె ఉంటే దాంట్లో వేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపిన మిశ్రమాన్ని ఒక్కసారి కలిపి దాంట్లో వేయండి.
పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో రావాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో వీడియోలో చూపించే విధంగా. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మనకి ఎక్కడ ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఈ గిన్నెని ఈ విధంగా అప్ అండ్ డౌన్ లెక్క ఇట్లా చేసుకోండి. ఎక్కడ మనకి ఎయిర్ గ్యాప్స్ లేకుండా మంచిగా ట్యాప్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని మందటి గిన్నెని రాతంటి గిన్నెని పెట్టండి. మీ దగ్గర రాతంటి గిన్నె కొద్దిగా పలచగా ఉన్నట్టయితే కింద మట్టిని కానీ లేదంటే ఉప్పుని కానీ వేసుకోవచ్చు. ఇలా స్టాండ్ లేని వారు ఉంటే ఈ గిన్నెని ఇలా బోర్లిచ్చి పెట్టండి, లేదంటే స్టాండ్ కూడా పెట్టు పెట్టండి. ఇప్పుడు కేక్ గిన్నెని ఎక్కడ అంటకుండా ఇలా మిడిల్లో పెట్టుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకోండి. ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు మనకి కేక్ అనేది మంచిగా బేక్ అవుతుంది. మధ్య మధ్యలో చూసుకుంటే కేక్ అనేది చూసుకోండి, కేక్ అనేది ఉడుకుతుంది. ఈ విధంగా మనకి కరెక్ట్గా కేక్ అనేది వచ్చేస్తుంది. కేక్ ఉడికిందా లేదా అన్న చూసుకుంటే కొంచెం చాక్తో కానీ లేదనుకుంటే ఒక ఒక పుల్లతో కానీ ఈ విధంగా చూసుకోండి, టెస్ట్ చేసుకోండి. అంటిందనుకోండి కొంచెం బేక్ కావాలని అర్థము. ఎలాంటి అంటకపోతే మనకి చాక్తో కానీ ఏమైనా చూసుకుంటే అంటకపోతే అది కరెక్ట్గా బేక్ అయినట్టు. ఇప్పుడు కాస్త చల్లరిన తర్వాత గిన్నె మీద మూత పెట్టేసుకొని ఇలా బోర్లా వేయండి. ఇలా బోర్లా వేసుకుంటే మన కేక్ అనేది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా కేక్ అనేది సాఫ్ట్గా, స్పాంజీగా, ప్లఫీగా వస్తుంది. నేను చెప్పిన కొలతలతోటి పాటించండి, కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీ ఇంట్లో ఫంక్షన్స్ కానీ బర్త్డేస్ కానీ పిల్లలకి ఎప్పుడైనా ఇలా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనిపైన కొద్దిగా క్రీమ్ కూడా అప్లై చేసి తయారు చేసుకోవచ్చండి. అది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you.